Tirumala Shri Venkateswara స్వామివారిని ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ దేవుని వద్ద అందరూ సమానమేనని అన్నట్లు పరిపాలన సాగడం ఆనందంగా ఉందని తెలిపారు. తిరుమలలో కంప్లైంట్స్ బుక్ ఏర్పాటు చేసి భక్తుల అభిప్రాయాలు తీసుకుంటున్నారని అన్నారు. ప్రసాదాల నాణ్యత, రుచి చాలా బాగుందని భక్తులు తెలుపుతున్నారని అన్నారు.
srivari ని దర్శించుకోవటం ఎప్పుడూ అదృష్టంగానే భావిస్తాం. ఏ పదవుల్లో ఉన్నా సరే అందరూ సమానమనే భావన ఈ యొక్క ఈ మధ్యకాలంలో కనిపిస్తూ ఉంది. అలాగే కంప్లైంట్ బుక్ అనేది అక్కడ ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ గత కంప్లైంట్ బాక్ కంప్లైంట్ బుక్లో గత రివ్యూలు చూస్తే అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్సే ఉంది. ప్రసాదం మనందరికీ తెలుసు, ప్రసాదం యొక్క నాణ్యత బాగా పెరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా భక్తి భావాలు విపరీతంగా పెరిగాయి. ఏదేమైనప్పటికీ ఈ కరోనా తర్వాత ప్రాణం విలువ, మనిషి విలువ, అలాగే ఈ ముట్టుకుంటే చనిపోయే రోజు వస్తుందని జనాలు గ్రహించిన తర్వాత భక్తి భావాలు కూడా బాగా పెరిగాయని మాత్రం మనం చెప్పొచ్చు. అలాగే చాలా పరిశుభ్రంగా ఈ యొక్క ప్రసాదాలలో నాణ్యత పెంచమని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం ఇక్కడే కాదు, ప్రతి ఆలయాల్లో కూడా ప్రసాదాల యొక్క నాణ్యత పెరిగాయి, భక్తి భావాలు కూడా పెరిగాయి. Thank you.